ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
Housing for all అనే పథకం ద్వారా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బైపాస్ రోడ్డు, అటు కొరపాడుకు పోయే దారిలో బైపాస్ రోడ్లో ఇళ్ల నిర్మాణం చేపడితే ఆ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కొంతమంది రైతులు, గతంలో ప్రభుత్వానికి భూమి నమ్మిన రైతులు ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వారికి చేనేతల పరిశ్రమల కోసం, మిగతా పరిశ్రమల కోసం భూమిని రైతులు ప్రభుత్వానికి రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 2006 సంవత్సరంలో అమ్మితే పరిశ్రమల యొక్క ఉపయోగం కోసం ఆ భూమిని ఉపయోగించకుండా వ్యక్తిగతమైన రాజకీయ ప్రయోజనాల కోసం గృహ నిర్మాణానికి ఆ భూమిని బదలాయింపు చేసినారని చెప్పి భూమిని విక్రయించిన 34 మంది రైతులు కోర్టును ఆశ్రయించినారు. ప్రాథమికమైనటువంటి వారి అభ్యర్థనను కోర్టు వారు న్యాయం ఉందని భావించి పనిని నిలుపుదల చేయమని చెప్పి ఇప్పుడు ముగ్గురికి సంబంధించిన రైతులకు సంబంధించిన స్టేలు వచ్చినాయి. అంటే దాదాపుగా ఒక 16 ఎకరాల వరకు నిలుపుదల వచ్చింది. 71లో 16 పోతే ఇంకొక 56 ఎకరాలకు సంబంధించి మరొక 31 మంది రైతులు హైకోర్టులో నిలుపుదల కోసం వేసినారు. అవి కూడా 2 రోజులకు, వారానికి 10 రోజులకు, అంతా ఒక 10-15 రోజుల్లో అందరి రైతులకు సంబంధించిన స్టేలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇది జరిగిన విషయం. ఇదే విషయాన్ని ఇట్లా జరుగుతుంది పరిశ్రమల మీద అభివృద్ధి ఉండబడిన ఏ పౌరుడైనా ప్రొద్దుటూరు పౌరుడు కోర్టును ఆశ్రయిస్తే, పిల్లేస్తే, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లేస్తే ఆగిపోవచ్చు. లేదా భూమిని విక్రయించిన రైతులు పరిశ్రమల కోసం మేము ప్రభుత్వానికి భూమిని అమ్మినాము, మీరు ఆ పరిశ్రమల కోసం ఉపయోగించకుండా వ్యక్తిగతమైన రాజకీయ ప్రయోజనాల కోసం గృహ నిర్మాణాన్ని కేటాయిస్తే మాతో మీరు ఏ పర్పస్ అయితే సర్వ్ చేస్తామని చెప్పి తీసుకున్నారో, ఏ వినియోగం కోసమైతే వినియోగిస్తామని తీసుకున్నారో ఆ వినియోగం ప్రొద్దుటూరు ప్రజలకు వినియోగించబడలేదు కాబట్టి చట్టరీత్యా అది మాదే, మీ డబ్బులు మీకు ఇస్తాం, మా భూమి మాకు ఇయ్యండి అని చెప్పి రైతులు కోర్టును ఆశ్రయించినా కూడా కోర్టు నిలుపుదల చేస్తుంది అని ఈ రెండు కారణాలను నేను జిల్లా పరిషత్ సమావేశంలో కలెక్టర్ రమణ గారు ఉన్నప్పుడు ప్రత్యక్షంగా తెలియజేసిన. ప్రొద్దుటూరులో కూడా పాత్రికేయుల సమావేశం ద్వారా వివిధ సందర్భాలలో తెలియజేసిన ప్రభుత్వానికి, అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అందులో వరదరాజులరెడ్డి గారు కూడా ఒకరు వస్తారు. మరి ఇంత స్పష్టంగా నేను చెప్పిన తర్వాత కూడా వివాదాస్పదమైన భూమిని పేదవారికి ఇల్లు కట్టించే స్థలముగా నిర్ణయించడం మీ అవివేకమా, అజ్ఞానమా, లేకపోతే పేద ప్రజలను త్రిశంకు స్వర్గంలో పెడదాంలేనే దుర్బుద్ధ్యా, లేకుంటే పేద ప్రజలకు సహాయం చేయాలనే చిత్తశుద్ధి మీలో లోపించడమా, లేక ప్రభుత్వం ఉంది కాబట్టి ఏమి చేసినా చెల్లుతుందనే అహంకారమా? ఈ కారణాలలో ఏదో ఒక కారణం చేత వివాదాస్పదమైన భూమిని మీరు గృహ నిర్మాణాలకు కేటాయించినారు. ఇది మీ తప్పిదం. నేను పలు సందర్భాల్లో చెప్తా వస్తానా, నేను ఇప్పుడు మళ్ళీ చెప్తానా స్పష్టంగా, మీడియా సోదరులు కూడా యాజ్ it ఈజ్గా నేను మాట్లాడిన ప్రతి అక్షరాన్ని రాయండి. ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం, ప్రభుత్వం కోసం, కలెక్టర్ గారి కోసం. మొట్టమొదటి నా కంప్లైంట్ ఈ ప్రభుత్వం మీద, మొట్టమొదటి నా కంప్లైంట్, 5 సంవత్సరాల కిందట ఇస్తామన్న ఇల్లు 5 సంవత్సరాల మీ పదవీ కాలం ముగిసేంత వరకు ఇవ్వకపోవడం మీరు చేసిన మొదటి తప్పు, మీరు చేసిన మొదటి మోసం ప్రజలకు. రెండవ తప్పు, ఉచితంగా ఇస్తామని చెప్పి డిపాజిట్ల రూపంలో లక్షల రూపాయలు, వేల రూపాయలు వాళ్ళతో తీసుకొని బ్యాంకుల ద్వారా లక్షల రూపాయలు 70 పైసలు 80 పైసలు ఇంట్రెస్ట్ వరకు వడ్డీకి డబ్బులు అప్పులు ఇప్పించి అప్పుల ఊబిలేకి వారిని నెట్టివేసి ఇల్లు కట్టించే మీ ప్రయత్నం, మీ ఆలోచన విధానం రెండవ తప్పు. మూడవది, 2 సెంట్ల జాగాలో స్వతంత్రమైన ఇంటిని మగ్గాలు నేసేదానికి, చేతి వృత్తుల పనులు చేసుకునేదానికి అనుకూలంగా నిర్మించిస్తామని చెప్పి 3/4 సెంటులో అపార్ట్మెంట్ పద్ధతిలో నాసిరకంగా నిర్మించి ఇవ్వడం మూడవ తప్పు. నాలుగవ తప్పు, వివాదాస్పదమైన భూమిని ఎన్నుకొని ఇది ఎప్పుడైనా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఎప్పుడైనా ఆగిపోయేదానికి అనుకూలత ఉండే భూమిని మీరు ఎన్నుకొని గృహ నిర్మాణం చేపట్టడం, కోర్టు వారి ఉత్తర్వుల ద్వారా ఆగిపోవడం, ప్రజల యొక్క సొమ్ము డిపాజిట్ రూపంలో మీ వద్దకు చేరడం, వారికి ఇల్లు రాకుండా త్రిశంకు స్వర్గంలో మిగిలిపోవడం, ఇది నాలుగవ తప్పు. ఐదవ తప్పు, ఈ చేసిన తప్పులను సరిదిద్దుకుండే ప్రయత్నం చేయకపోవడం, పైగా జరుగుతున్న వాస్తవ పరిస్థితులను లబ్ధిదారులకు చెప్పకుండా మూసిపెట్టడం, ప్రజలను గాలి కుదిరేయడం. జరిగినప్పుడు జరుగుతుందిలే, జరగకపోతే జరగకపోనే అని చెప్పి వాళ్ళ సొమ్ము వాళ్ళ డబ్బు మీ దగ్గర పెట్టుకొని గాలి కుదిరేయడం ఐదవ తప్పు. ఇక ఆరవ తప్పు మీరు చేస్తూ ఉండేది ఏంటంటే, మీరు చేసిన తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా పేదవారి పక్షాన పోరాటం చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాలాంటి కార్యకర్తలు, నాయకులపైన పేద ప్రజల పక్షాన నిలబడే పేద పక్షపాతులమైన మా వైపు ఏలెత్తి చూపి మీరు చేసిన తప్పు అనే బాణాన్ని మా వైపు గురిదిప్పడమే. అందులో భాగమే వరదరాజరెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చినారు. ఈ రైతులందరి చేత ఎమ్మెల్యే గారు చాలా ఏళ్ల తర్వాత ఆయన నన్ను ఎమ్మెల్యేని సంబోధించినాడు. పెద్ద ఆయన ధన్యవాదాలు నీకు, చాలా రోజుల తర్వాత నీ శిష్యుణ్ణి ఎమ్మెల్యే గారు అని సంబోధించినారు, ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారే కోర్టుకు పంపించినారు, ఎమ్మెల్యే గారే ఈ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని చెప్పి మళ్ళీ మరొక్కసారి చెప్తానా, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారికి మీ వయస్సును గౌరవిస్తా ఉన్నా, మీ వయసుతో పాటు 5 మార్లు శాసనసభ్యునిగా ఎన్నికైన మీ ఎన్నిక ఎనుక ప్రజల యొక్క ఆమోదము, ప్రజల యొక్క అభిష్టాన్ని విపరీతంగా గౌరవిస్తానా. నేను ఒక్క మారు ఎమ్మెల్యేను, నువ్వు 5 మార్లు ఎమ్మెల్యేవు.
నిన్ను చాలా గౌరవించాల్సిన అవసరం ఉంది. 5 సార్లు ప్రజలు నిన్ను ఎన్నిక చేసినారంటే, ప్రజల అభిష్టం నీ పైన ఉందంటే నిన్ను గౌరవించాల్సిన బాధ్యత నాకుంది. అందుకే మీ వయసును గౌరవిస్తానా, మీ ఎన్నికను గౌరవిస్తానా, కానీ మీ వయసుకు మీ ఎన్నికకు తగిన మాటలు మీరు మాట్లాడనందుకు చింతిస్తూ ఉన్నా, బాధపడతా ఉన్నా. ఈ బాధలో కూడా మీ పట్ల గౌరవాన్ని విస్మరించకుండా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి నాకు సంబంధించి మాట్లాడే ఏ మాట అయినా ధర్మయుద్ధమే చేయండి నాతో. మీరు అధర్మమైన యుద్ధాన్ని కానీ, అన్యాయమైన మాటలు కానీ, అబద్ధాలు నాపై చెప్పే ప్రయత్నం కానీ దయచేసి చెప్పొద్దని చెప్పి నీకు చాలా వినయపూర్వకంగా మీ వయస్సును మీ ఎన్నికను గౌరవించి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పుడు మళ్ళీ మీకే సమాధానం చెప్తా ఉన్నా. ఈ 35 మంది రైతుల్లో ఏ ఒక్క రైతు నాకు తెలియదు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ భూమిని రైతులు ఎవరైతే అమ్మినారో వీళ్ళల్లో ఏ ఒక్కరూ నాకు తెలియదు. నేను ఈ రైతుల చేత మాట్లాడి ఈ కోర్టుకు పంపించి స్టేలు తెప్పించేది నిజమని మీరు భావించిన మాట నిజమని మీరు అనుకుంటే నేను ఎంతటి వాగ్దానానికైనా ఎంతటి ప్రమాణానికైనా సంసిద్ధం. నా తల్లిదండ్రులకే నేను జన్మించి ఉంటే ఆ పని చేయను పెద్ద ఆయన. మీకు తెలుసు ఆ పని నేను చేయలేదని. కానీ రాజకీయ ప్రయోజనం కోసం నేను ఆత్మను వంచన చేసుకొని నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావే తప్ప నిజాయితీగా అయితే నీ మనసుకు కూడా తెలుసు నేను ఆ తప్పు చేయలేదని చెప్పి. ఇది కానీ నువ్వు ఏదైతే వరద కాలువ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నావో ఆ వరద కాలువ కానీ, మరే ఇతర ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన ఏ విషయంలో కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేని నేను ఏ సందర్భంలో కూడా అభివృద్ధికి ఆటంకం కలిగించలేదు, కలిగించను.
ప్రెస్ మీట్లో ఉన్నాను, చేస్తాను. ప్రెస్ మీట్లో ఉన్నాను, రాచమల్లు ప్రెస్ మీట్.
రాజకీయంగా నాకు కొద్దిపాటి నష్టం కష్టం ఏదైనా మీ ద్వారా మీ పార్టీ ద్వారా జరిగినప్పటికీ ఆ కష్టాన్నైనా నేను స్వీకరించగలుగుతా. ఆ కష్టాన్ని అధిగమించి 4 ఓట్లు సంపాదించే ప్రయత్నమే చేస్తా తప్ప ఆ కష్టం వెనుక పేదవారిని నష్టపెట్టే ప్రయత్నం కానీ, పేదవారికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం కానీ ఒక్కనాటికి నేను చేయను. వరదరాజులరెడ్డి గారు, మీరు కట్టే ఇళ్ల వల్ల నాకు వచ్చిన ఇబ్బంది లేదు. మీరు ఇల్లు ఉచితం ఇవ్వలేదని నేను బాధపడతా ఉన్నా. మీరు ఇల్లు 2 సెంట్ల స్థలంలో నిర్మించలేదని బాధపడతానా? మీరు ఇల్లు వడ్డీ తీసుకుంటున్నారని బాధపడతానా? వివాదాస్పదమైన భూమిని మీరు ఏర్పాటు చేసినారని బాధపడతానా? అంతకు మించి మీరు ఇల్లు కట్టేది ఎంత, మీ వల్ల నాకు జరిగే నష్టం ఎంత? మీరు కట్టే ఇల్లు 816. 816 ఇళ్లల్లో మీరు డబ్బులు తీసుకొని కడతాను కాబట్టి 816 మంది మీకు వ్యతిరేకమే. ఈ 816 మంది మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి భిన్నంగా ఓటు వేస్తారు.
లేదు, నీ ప్రకారంగా అందులో నీకు సంబంధించిన మనుషులు 200, 300, 400 ఉంటే మాకు సంబంధించిన మనుషులు 200, 300, 400 ఉంటారు. అంటే ఆ ఇళ్ళకు సంబంధించిన ఓట్ల సరాసరి సంఖ్య చదువుకునేదానికి మర్చిపోయిన దానికి బరాబర్. లాభము లేదు, నష్టము లేదు. పెద్ద ఈ మాత్రం స్ట్రాటజీ నాకు తెలియదా? ఈ మాత్రం దానికి నేను అపవాదు తెచ్చుకుంటానా? దయచేసి మరొక్కసారి నీ వయసుకు తగిన మాటలు, 5 సార్లు మీరు ఎన్నికైన దానికి తగిన మాటలు ఒక హుందాతనంగా గౌరవంగా మీరు మాట్లాడండి. నాతో ఎన్ని మార్లు మీరు ధర్మయుద్ధానికి తలపడినా కూడా గెలుపైనా ఓటమైనా అది మీతోనే నాకు ఇష్టం, మరొకరితో నాకు ఇష్టం లేదు, మరొకరు నాకు పోటీ కూడా కాదు. అది మీరు మాత్రమే గెలుపుకు ఓటమికి సంసిద్ధము.
పనులు ప్రారంభ.
రేపు రమ్మని.
రావద్దన్నా.
ఏం ఆఫీస్ కాడికి వద్దులే.